మెంతికూర పప్పు తయారు చేసుకునే విధానం తెలుసుకుందాం. దీనికోసం రెండు కట్టల మెంతాకు తీసుకున్నాను. మంచిగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. చివర్లో వేయడానికి కొత్తిమీర, ఒక ఉల్లిగడ్డ, టమాటా, నాలుగు పచ్చిమిరపకాయలు, నానబెట్టుకున్న పెసరపప్పు. మెంతాకుని ఇలా సన్నగా తరుక్కోవాలి. ఒక టమాటా కట్ చేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. చివర్లో వేయడానికి కొత్తిమీర కూడా పెట్టుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచి తయారు పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని దానిలో నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్స్ అన్నీ వేసి అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వేయించుకోవాలి. వేగాక ఒక స్పూన్ పసుపు వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న మెంతాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఉండే పచ్చి వాసన పోయేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకుంటే చేదు కూడా రాదండి. ఇదొక టెక్నిక్. ఇక్కడ మనం మెంతాకు బాగా ఫ్రై చేసుకోవాలి. పొడి పొడిగా ఫ్రై అయ్యాక మనం నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పును కూడా అందులో వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని కలుపుకోవాలి. మూత పెట్టుకొని సగం ఉడికాక మనం ఒక టమాటా కట్ చేసుకున్నాం కదా, ఆ టమాటా దానిలో వేసుకొని రుచికి సరిపడా కారం, ఉప్పు కూడా వేసుకొని కలుపుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఉడికాక కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎంతో రుచికరమైన మెంతాకు పప్పు తయారు.